హాయ్ అండి, నమస్కారం
నమస్తే అండి. మరి ఏది ఏమైనా కాంగ్రెస్ అయితే మనకు ఆంధ్రప్రదేశ్లో బలపడే దిశగా ముందుకు సాగుతూ ఉంది. తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో కావచ్చు, Sharmila గారి చేరిక కావచ్చు, కాంగ్రెస్ కు కొత్త సొబగులు అద్దుతున్నాయి. ఎందుకంటే ఇటు తెలంగాణలో గెలుపు, కర్ణాటకలో గెలుపు, ఏదేమైనా కాంగ్రెస్ కూడా ఒక బలమైన పార్టీగా ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ఇలా బలపడడం వలన మరి మీ పార్టీకి ఎలా ఉండబోతోంది అనిపిస్తోంది? అటు బీజేపీ కూడా జనసేనతో పొత్తు అని చెప్పింది, కానీ టీడీపీకి సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదు.
మేడం గారు. Sharmila వస్తుంది. మొన్న వరకు తెలంగాణ కోడలు ఫ్రెష్ గా అవతారం ఎత్తి తెలంగాణ ఆంధ్ర కూతురుగా మారింది. అట్లీస్ట్ అంతవరకు సంతోషం. మొన్న హైదరాబాద్ లో ఆమె తెలంగాణ పార్టీ పెట్టి విలీనం చేశారు అని మీరందరూ న్యూస్ లో చెప్తున్నారు. దయచేసి ఆమె విలీనం చేయలేదు. ఆ పార్టీలో ఎవరున్నారండి విలీనం చేసేదానికి? నాయకులు ఉన్నారా, కార్యకర్తలు ఉన్నారా? ఆమె విలీనం అయింది కాంగ్రెస్ పార్టీలో అనేది వాస్తవం. I agree to that. ఆమె Sharmila joined Congress party, we welcome it. వైఎస్ఆర్టీపీలో ఎవరుంటే జాయిన్ అవుతారు నాకు అర్థం కాదు చెప్పండి. ఉండే వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు.
అందులోకి తెలంగాణ వాళ్ళు
ఫైన్. మేము అడిగేది ఒకటే, ఇప్పుడు తెలంగాణలో ఎవరున్నారు ఆ పార్టీలో?
అదే వెంటనే అసలు చాలా మంది
ఇప్పుడు ఏ పెద్ద నాయకుడు, తెలంగాణ నాయకులు ఎవరు జాయిన్ అయ్యారు ఆమెతో పాటు? ఒక్క పేరు చెప్పండి. I'm asking, give me a single name of one Telangana Congress leader who has joined along with Sharmila. ఒక్క పర్సన్ పేరు చెప్పండి నాకు. ఆ ఒకటే పోయింది, హస్బెండ్ అండ్ వైఫ్ పోయారు, అనిల్ పోయాడు, Sharmila పోయింది, జాయిన్ అయ్యారు. అది విలీనం ఎట్టంటాము? విలీనం అంటే 10 మంది నాయకులు ఒక 1000 మంది కార్యకర్తలతో మినిమం పోతే అది విలీనం అంటాం పార్టీని. విలీనం లేదు, ఏమీ లేదు. ఆమె హస్బెండ్ అండ్ వైఫ్ టీమ్ పోయి హైదరాబాద్ లో కండువా కప్పించుకొని వచ్చారు.
అందుకే విలీనం అని ఏం అనట్లేదండి, Sharmila గారు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారని అంటున్నా. వైఎస్ఆర్టీపీ విలీనం అన్న మాట మేము అసలు అందుకే వాడట్లేదు. Sharmila గారు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు అంతే.
అట్లీస్ట్ మీరన్నా అది కరెక్ట్ గా చెప్పారు, సంతోషం, thanks.
లేదండి, విలీనం అన్న మాట నిజంగానే మేము వాడలేదు.
సో ఇంకోటి ఏంటంటే, see Sharmila's entry, see Sharmila is an utter failure in Telangana, let us face it. Okay, ఇప్పుడు ఆ 3000 కిలోమీటర్లు తిరిగింది. ఆడేం పెద్ద 3000 కిలోమీటర్లో 300 ఓట్లు ఇప్పుడు రావని భయంతో ఆమె ఎలక్షన్ కి దూరంగా ఉండింది. ఫైన్. ఆమె ఆంధ్రాకు వచ్చి, ఓకే, ఆమె ఆంధ్రాకు రావడం మేము welcome చేస్తాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు తెలుగుదేశం పార్టీకి. మేము చెప్పేది ఒకటే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెట్టిన సిబిఐ కేసులన్నీ కక్షపూరితంగా సోనియా గాంధీ ఫ్యామిలీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కలిసి కక్షతో పెట్టారు అని చెప్పి ఈ రోజు ఆ మాటలు గుర్తు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్షమాపణ కోరుకొని వస్తే బాగుంటుంది. We will welcome that. Gannavaram airport లో దిగంగానే నేను జగనన్న బాణాన్ని, నేను జగనన్న ఇది అది అని మాటలు మాట్లాడింది Sharmila. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను అన్యాయం చేశా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను ద్రోహం చేశా, మా అన్నను తీసుకొని వచ్చి మీ నెత్తిని మీద పెట్టా. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో దానికి భాగ్యస్వామ్యం నేను కూడా ఉన్నా, నన్ను క్షమించండి అని ఒక మాట ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు క్షమాపణ కోరుతూ ఆమె గన్నవరం ఎయిర్పోర్ట్ లో స్పెషల్ ఫ్లైట్ లో దిగంగానే ఆ ముందరొచ్చి అడుగు పెట్టమని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నాం. పాయింట్ నెంబర్ 2, ఈరోజు Sharmila వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ పార్టీ బలపడద్దా బలపడదా, నేను తులసిరెడ్డి అన్నంటే నాకు చాలా ఇష్టం ఆయన, కాబట్టి నేను తులసిరెడ్డి అని ఎదురుగా కూర్చుంటే నేనేం మాట్లాడలేను. ఈ రోజు నిజమైన కాంగ్రెస్ పార్టీ వాదులు తులసిరెడ్డి లాంటి మనుషులు, ఆ పార్టీని నమ్ముకొని ఆ పార్టీతోనే ఉన్నారు, ఆయన్ని మనం రెస్పెక్ట్ చేయాలి.
Yes అండి. ఎస్.
ఇంకొకటి కూడా చెప్తున్నాను, రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి చేయాలని రాజశేఖర్ రెడ్డికి మనసులో ఉందనే విషయం ఈ లాస్ట్ వీక్ లోనో లేకపోతే పోయిన ఈ 12 ఏళ్ళు షర్మిలమ్మకు గుర్తు రాలేదా? సింపుల్ పాయింట్ అండి, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ ని చెయ్యాలి అనే విషయం ఇప్పుడు గుర్తొచ్చిందా షర్మిలకి? ఏదో వైఎస్ రాజశేఖర రెడ్డి కళ్ళ వచ్చేమని చెప్పాడా? అమ్మ అమ్మ షర్మిలమ్మ,
వెంకటరమణారెడ్డి గారిని ఒక ప్రశ్న వేయాలి మేడం.
షర్మిలమ్మ చాలా సారీ అమ్మా, మీరు ఆ బంగారు తల్లి, నువ్వు రాహుల్ గాంధీని ముఖ్య ప్రైమ్ మినిస్టర్ చేయమని ఏమన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి కళ్ళ చెప్పి ఎవరికి చెప్తున్నారండి ఈ స్టోరీస్? ఈ కథలు చాలా విన్నాం. ఈ రోజు మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో నేను చెప్పేది 3-4 మంత్స్ బ్యాక్ హైదరాబాద్ లో పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో Sharmila ఏం చెప్పింది? తెలంగాణ గురించి అడగండి, నేను తెలంగాణ బిడ్డని, తెలంగాణ కోడల్ని, ఆంధ్ర రాష్ట్ర విషయాలు నాకు అడగద్దు, నాకు సంబంధం లేదు అనింది. మరి ఈరోజు ఎన్ని డ్రామాస్ అండి. ఈ రాజకీయ పునరావాస కేంద్రం కాంగ్రెస్ పార్టీ షర్మిలకి రాజకీయ పునరావాస కేంద్రంగా మారింది అని నా బలమైన నమ్మకం. ఓకే, సో జనాలు
చెప్పండి చెప్పండి.
ఇస్తారా లేదా అనేది అది ప్రజలు నిర్ణయించాలా. But Congress party, I mean Telugu Desam party తరఫున ఆ రాజకీయాల్లోకి వస్తానంటే మేము వద్దు కాదు అనే ఇది మాకు అవసరం కూడా లేదు కదా. She the non player, she will make 0.0000001% difference.
okay. అయితే ఒకటండి వెంకటరమణారెడ్డి గారు, తెలంగాణలో పరిస్థితికి ఆంధ్రాలో పరిస్థితికి తేడా ఉంది కదా.
Telugu Desam party గెలవబోతుంది.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అలాగే Sharmila అన్నా చెల్లెళ్ళు అక్కడ.
ఏం మేడం ఉందంటే అండి, అన్నా చెల్లెళ్ళు ఇద్దరు రాజశేఖర రెడ్డి బిడ్డలం, రాజశేఖర రెడ్డి బిడ్డలం, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డి, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ Sharmila, ఎన్ని రోజులు వాడుకుంటారండి మా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి పేరు? దాన్ని ఉతికి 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 ఇప్పటికి 2000 5000 సార్లు ఆ వాషింగ్ మిషన్ లో
అంటే ఎన్ని ఉతుకులు ఉతికినా అండి ఆంధ్రప్రదేశ్ లో రాజశేఖర రెడ్డి గారు అంటూ ఉండే అభిమానం ఎప్పటికీ ఉంటుంది కదండి.
ఉంటుందండి. వీళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుందని గ్యారంటీ ఉందా? ఇప్పుడు రాజశేఖర రెడ్డి మనస్తత్వము, రాజశేఖర రెడ్డి మంచితనము, రాజశేఖర రెడ్డి గొప్పతనం వీళ్ళిద్దరికీ ఆడుందండి. ఏం చెప్తున్నారు మేడం మీరు?
మరి జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని ఓట్లేసి ఎలా 151 సీట్లు ఎలా కట్టబెట్టారండి?
రాజశేఖర రెడ్డిని అసలు ఇద్దరు దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, దయచేసి రాజశేఖర రెడ్డిని అతని పిల్లలతో పోల్చొద్దు. రాజశేఖర రెడ్డి గొప్ప
పోల్చలేదండి.
రాజశేఖర్ రెడ్డి గారితో వాళ్ళ పిల్లల్ని పోల్చొద్దు అంటున్నారు మీరు.
మంచి వ్యక్తి, గొప్పతనం ఉండింది.
మరి రాజశేఖర రెడ్డి అభిమానం ఉంది కాబట్టే మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అయినారు.
జగన్మోహన్ రెడ్డి వాస్తవం. Let's face it. Okay, so దయచేసి
Okay okay అన్నగారు అది కాదు. ఇప్పుడు రాష్ట్రాన్ని రాజశేఖర
జగన్మోహన్ రెడ్డి వైఎస్ Sharmila అనేది బిడ్డలు
ఓకే
రెడ్డికి అభిమానులే కదా జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేసింది.
సరే,
ఇప్పుడు రాజశేఖర రెడ్డి అభిమానులే జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేశారు.
అవునా? చెట్టు కింద కాయ, బాబు, చెట్టు కింద కాయలమ్మి ఆ రాజశేఖర రెడ్డి మీద ప్రేమతో, ఆ రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో మొన్న ఓట్లేశారు.
అనా
తమరు 5 ఏళ్లలో తమరు పరిపాలన ఎంత బాగా చేశారో రాజశేఖర రెడ్డి పరిపాలన, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన నక్కకి నాగలో తేడా ఉందనే విషయం.
ఓకే రైట్ అండి, రైట్ అండి, రైట్ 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 అండి. మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. చాలాసేపు అయింది. మనతో పాటు వెయిట్ చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు దూదిమెట్ల బాలరాజు గారు కూడా ఉన్నారు.
Okay, thank you so much.
మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి.
నమస్తే.
బాలరాజు గారు నమస్తే అండి.
నమస్కారం అర్చన గారు.
బాలరాజు గారు, మరి ఇక్కడ తెలంగాణ ఎన్నికలు జరిగేటప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏపీ నుంచి చాలా పెద్ద ఎత్తున నాగార్జున సాగర్ దగ్గర ఒక పెద్ద గొడవ జరిగింది. తెలంగాణ సెంటిమెంట్ మరొకసారి ఫ్లేరప్ చేసే ప్రయత్నం జరిగింది. ఇక్కడ తెలంగాణ సెంటిమెంట్ ఫ్లేరప్ చేసి ఇక్కడ